నమస్తే, నేను ప్రొద్దుటూరులోని రాజుపాలెంలో టీడీపీ సీనియర్ నాయకులు EX ZPTC MAHESHWARA REDDY గారితో ఉన్నాను. ఇక్కడ ప్రచారం ఎలా సాగుతుంది, ఇక్కడ ప్రజల సాధక బాధకాలు ఏంటి, ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మ.
గత 10 ఏళ్లలో అభివృద్ధి ఎలా జరిగింది ఇక్కడ?
గత 10 సంవత్సరాల విషయానికి వస్తే ఈ 5 సంవత్సరాలు ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే గారు అధికారం చేపట్టినాక చిన్న గుంతలు గుచ్చలేకపోయినాడు రోడ్లలో. పల్లెలకు, గ్రామీణ ప్రాంతాలకు రోడ్లమ్మడి పోవాలంటే నరకయాతన అనుభవిస్తున్నారు ప్రజలు. బైక్లో పోతే కింద పడి చాలా యాక్సిడెంట్స్ కేసులు కూడా చాలా యాక్సిడెంట్ అయినాయి. హాస్పిటల్లో కూడా చాలామంది కాళ్ళు పోగొట్టుకునే సందర్భాలు కూడా ఉన్నాయి. అదే వరదాడి గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ప్రొద్దుటూరు నుంచి చాగలమర్రి అంటే దాదాపు 20 సంవత్సరాల క్రితమే మేము డబుల్ రోడ్ వేసినాం. అంటే ఒక చిన్న అట్లా ఉదాహరణ చెప్పాలంటే ప్రొద్దుటూరు నుంచి చాగలమర్రి పోవాలంటే 30 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు 25 కిలోమీటర్లు ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీ వస్తుంది. 25 కిలోమీటర్లు ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీ మేము డబుల్ రోడ్ వేసినాము. అక్కడ ఆ 5 కిలోమీటర్లు చాగలమర్రి సంబంధించిన అంటే ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీ వస్తుంది. వాళ్ళు ఇప్పటికి కూడా సింగిల్ రోడ్డే ఉంది. అంటే మేము అభివృద్ధికి వాళ్ళని విమర్శించాలని కాదు, కానీ మేము అభివృద్ధి చేసుకోవాలని చూపించడానికి ఒక మచ్చుతునక అది ఒకటి. అలాగే కుందు నది మీద 5 బ్రిడ్జిలు కట్టాం, అన్ని హై లెవెల్ బ్రిడ్జెస్. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ఇటు సైడ్ నుంచి అటు సైడ్ పోవడానికి, ఇలాంటి రోడ్డు కనెక్టివ్ పెరగడానికి కుందు నదికి 1,50,000 2 లక్షల క్యూసెక్కుల వాటర్ కూడా వచ్చినప్పుడు 4 రోజులు 5 రోజులు వరకు కూడా ట్రాఫిక్ స్తంభించేది. వాళ్ళ ఆహార అన్నపానీయాలు కూడా అందేది కాదు ఆ గ్రామ ప్రజలకు. ఆ కనెక్టివిటీ కోసము కుందు నది మీద 5 హై లెవెల్ బ్రిడ్జీలు దాదాపు 50 కోట్ల రూపాయలతో వరదాడి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడే చేసినాం. ఇలా ఈయన టైం వచ్చినాక ఒక రామేశ్వరం దగ్గర ఒక బ్రిడ్జి కడుతున్నా అని చెబుతూ ఉన్నాడు. అది ఇప్పుడు కేవలము ఫౌండేషన్స్ వరకు జరిగి వచ్చినాయి. అంటే ఆయన చేసిన అభివృద్ధి ఏదైనా ఉందంటే ఆ ఒక బ్రిడ్జి ఒకటి చూపించుకొని నేను ఎన్నో బ్రిడ్జిలు కట్టాను, ఎంతో అభివృద్ధి చేశానని చెప్తా ఉన్నాడు. కానీ అది అభివృద్ధి అనేది అది ఎందుకు, ఆ పక్కన స్థలం ఉంది రామేశ్వరం దగ్గర, ఆయన స్థలం విలువ పెరగడం కోసము ఈ హై లెవెల్ బ్రిడ్జి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తెప్పించుకొని కేవలం ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసమే ఆ బ్రిడ్జి నిర్మాణం చేస్తున్నాడు. అంతేగాని దానికన్నా 5 కిలోమీటర్ల దూరంలో గ్రౌండ్ స్ట్రీమ్లో ఆల్రెడీ పెన్నా నది మీద మనం ఎర్రగుంట, ప్రొద్దుటూరు నుంచి ఎర్రగుంట పోవడానికి ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డు మీద already bridge, high level bridge Varadareddy గారి టైంలో కట్టారు. కేవలం ఈయన స్థలం కోసమే హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం చేయడం జరిగింది.
మీ మండల పరిధిలో ఈ పాలనలో ఎలా ఉన్నాయి మీకు వచ్చే నిధులు కానీ, ప్రభుత్వానికి సంబంధించిన స్కీములు కానీ?
గ్రామ పంచాయతీల సర్పంచ్ వీధి లైట్లు పోతే వేసుకోలేకపోతున్నాడు.
గ్రామ పంచాయతీ సర్పంచ్ వీధి లైట్ పోతే 2000 3000 వీధి లైట్ అవుతుంది. ఆ వీధి లైట్ పోయి వేయలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది.
మీరు అంటున్నారు వీధి లైట్లు వేసే పరిస్థితి లేదు గ్రామాలలో అంటున్నారు. ఇక్కడ చూస్తే ఎల్ఈడి లైట్స్, కొత్తగా ఏదో టెక్నాలజీకి సంబంధించిన లైట్స్ అన్ని పెట్టాము, చాలా ఇదిగా ఉంది.
అది ఒక పెద్ద స్కామ్, దాంట్లో ఏమీ లేదు. ఆల్రెడీ వరదాడి గారి టైంలోనే మైదుకూరు రోడ్డు డివైడర్ కట్టారు, డివైడర్ మీద సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు, దాని మీద ఎల్ఈడి లైట్లు వేశారు. ఇప్పుడు ఆయన కొద్దిగా ఐమాక్స్ లైట్లని ఏదో ఒక లైట్ పెట్టేసి పులివెందుల్లో ఎక్కడో పెట్టారు, అదే మాదిరి ప్రొద్దుటూరులో పెట్టాలని చెప్పి ఒక స్కామ్ నాకు తెలిసి దాని మీద 1.5 కోటి రూపాయల పెద్ద స్కామ్ జరిగింది. అది కేవలం అది స్కామ్ కోసమే తప్ప ఆయన అదనంగా చేసిందే లేదు. ఈ మైదుకూరు రోడ్డు వైండింగ్ ఎప్పుడో జరిగింది. తర్వాత టీడీపీ టైంలో 2006-7 సంవత్సరంలో మళ్ళీ వైండింగ్ చేసినాము, బీటీ రోడ్స్ బ్లాక్ టాప్ చేసి రోడ్ చేసినాం. ఆ రోజు చేసిన బ్లాక్ టాప్ రోడ్స్ ఈ రోజు ఉన్నాయి. ఇప్పటికి వాళ్ళు చిన్న గుంతలు ఎక్కడైనా పడినప్పుడు గుంతలు కూడా బూడ్చలేని పరిస్థితి. ఆ గుంతలు బూడ్చాలని కూడా కాంట్రాక్టర్ కూడా ఎవరు ముందుకు రాలేని పరిస్థితి ఇక్కడ ఉంది.
ఇక్కడి ప్రజల సమస్యలు ఇంకేమున్నాయి?
ప్రజల సమస్యలు చెప్పుకుంటా పోతే ప్రధానంగా యువత తప్పుదోవ పడుతుంది, ప్రధాన కారణం అది. మన తల్లిదండ్రులు పిల్లలను ఎలా రక్షించాలనో అధికార పార్టీ ఉండే నాయకులు ఎవరైనా సరే, అది వరదారెడ్డి కావచ్చు, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు కావచ్చు, ప్రజలను రక్షించాలంటే లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ పెట్టుకోవాలి, మట్కా గుట్కా వ్యసనాలకు అలవాటు లేకుండా చేసుకోవాలి. ఇవి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే తర్వాత మట్కా ప్రొద్దుటూరులో ఉంటుంది, గుట్కా ప్రొద్దుటూరులో ఉంటుంది, క్రికెట్ బెట్టింగ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారతదేశ వ్యాప్తంగా ఉండే క్రికెట్ బుకీలందరూ ప్రొద్దుటూరులో షెల్టర్ ఇచ్చాం. దాని ద్వారా యువత తప్పుదోవ పడుతుంది. తప్పుదోవ పట్టకుండా చూడాల్సిన వాడే అతనే దీనికి ఆజ్యం పోస్తూ అన్ని అసహాయ కార్యక్రమాలకు నిలవైంది ప్రొద్దుటూరు, అతనే సహకరిస్తున్నాడు.
విద్యా వ్యవస్థ ఎలా ఉంది?
విద్యా వ్యవస్థ వరదారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండే టైంలో వెటనరీ కాలేజ్ ఒకటి తెచ్చినాడు, యోగివీణ ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చినాడు. మా రాజుపాలెం మండలానికి వస్తే వెల్లాల వెలుగు స్కూల్ అని ఒకటి, అంటే ఆడపిల్లలు చదువుకోవడానికి హాస్టల్, రెసిడెన్షియల్ స్కూల్ ఒకటి, ప్రొద్దుటూరులో ఉర్దూ స్కూల్ తీసుకొచ్చినాడు, ఈ బీసీ హాస్టల్స్ తెచ్చినాడు. ఇలా చెప్పుకుంటా పోతే వరదారెడ్డి గారు చేసిన అభివృద్ధికి పెయింట్ వేయడానికి సున్నం అంటాం మేము పల్లెలో, సున్నాలు వేయడానికి టైం కూడా 5 సంవత్సరాలు సరిపోదు. ఆయన టైంలో కట్టించిన బిల్డింగ్స్కు వీళ్ళు సున్నాలు వేయడానికి 5 సంవత్సరాల టైం సరిపోదు, పెయింట్ వేయలేదు వీళ్ళు 5 సంవత్సరాల టైంలో.
విద్యా వ్యవస్థ బాగాలేదని మీరు అంటున్నారు.
అంత అభివృద్ధి చేశారు.
పిల్లలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా మైక్ పెడితే ఇంగ్లీష్లో గలగల మాట్లాడేస్తున్నారు. మరి దీనికి మీరేం మాట్లాడతారు?
అది ఎవరి కొద్దీ వాళ్ళు సొంతము డెవలప్ చేసుకుంటున్నారు. తల్లిదండ్రులకు ఆసక్తి వచ్చి ప్రైవేటు విద్యా వ్యవస్థలకు పోయి చదువుకుంటున్నారు.
ఇది గవర్నమెంట్ స్కూల్స్లో చదివే పిల్లలే.
ప్రభుత్వం లేదు, గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు లేరు ఇప్పుడు.
సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న చాలా వీడియోస్, పలానా ఊర్లో పలానా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు ఇలా మాట్లాడుతున్నారు.
వాళ్ళ ప్రతిభ ఆధారంగా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ ప్రతిభ ప్రైవేట్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్స్లో మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. నేను 10వ తరగతి ఫెయిల్.
93 బ్యాచ్, 93 బ్యాచ్లో మా గ్రామంలో ఆ టైంలో 60 మంది 10th class.
ఉమ్,
School అంతా కలిసి, మాది పర్లపాడు గ్రామం, స్కూల్ అంతా కలిసి 260 మంది స్ట్రెంత్.
ఉమ్,
ఇప్పుడు ఆ స్కూల్లో ఉండే స్ట్రెంత్ 40 మంది.
ఉమ్,
ఆ స్కూల్ మూసేసే పరిస్థితి వచ్చింది.
ఉమ్,
పరిస్థితి వస్తే మేము మాకు తెలిసిన ఇన్ఫ్లుయెన్స్ ప్రకారం ఎట్లో ఒకలా ఆ స్కూల్ నిలబెట్టుకునే పరిస్థితి ఏర్పడింది.
ఉమ్.
అది ప్రజెంట్ ఉండే ఉన్న విద్యా వ్యవస్థలో ఉండే లోపాలు.
ఈ ప్రభుత్వ హయాంలో ఉపాధి అవకాశాలు ఎలా ఉన్నాయి?
ఉపాధి అవకాశాలు ఏమీ లేవమ్మా. గత మా ప్రభుత్వ టైంలో మేము చేసిన, వరదారెడ్డి గారు చేసిన ఉపాధి అవకాశాలు చెప్పుకుంటూ పోతే గ్రామానికి 4-5 అంగన్వాడీ పోస్టులు, రాజుపాలెంలో 4 సబ్స్టేషన్లు మేము నిర్మాణం చేసినాం వరదారెడ్డి గారి టైంలో. అప్పుడు మాకు పవర్ రావాలంటే ప్రొద్దుటూరు నుంచి వచ్చేది.
ఉమ్,
ఆ 4 సబ్స్టేషన్ నిర్మాణం చేయవల్ల సబ్స్టేషన్కు 5 మంది ఉద్యోగాలు వస్తాయి. ఆ ఉద్యోగాలు వరదారెడ్డి గారు అర్హత ఉండేవారు ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది.
ఉమ్,
అదే ఈ ఎమ్మెల్యే గారు వచ్చినాక ఒక పోస్టుకు 10 నుంచి 15 లక్షల రూపాయలు వసూలు చేసి మొత్తం ఉండేది 6 పోస్టులే కేవలం.
ఉమ్, ఉమ్,
6 పోస్టులకు గాను 6 పోస్టులు ఖాళీ అయినాయి. అంటే కొత్త సబ్స్టేషన్ ఆయనే నిర్మించలే, ఉండబడిన సబ్స్టేషన్లోనే రిటైర్డ్లో లేదంటే చనిపోయిన వాళ్ళు లేకుంటే వేరే ఉద్యోగాలు వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు 6 పోస్టులు ఖాళీ అయినాయి.
ఉమ్, ఉమ్,
6 పోస్టులకు గానైనా ఒక్కొక్క పోస్టుకు 10 నుంచి 15 లక్షల రూపాయలు తీసుకొని అలా 100 మందితో తీసుకున్నాడు.
ఉమ్,
ఉండేది పోస్టులు 6, కానీ ఆయన డబ్బు తీసుకుంది 100 మందితో.
ఉమ్,
ఈ 6 పోస్టులు వేయడానికి ఆయన ఇష్టం వచ్చిన ఎక్కువ మొత్తం ఎవరికి ఇచ్చారో ఒక 6 పోస్టులు ఇచ్చి ఈ మిగతా మెంబర్స్ అన్నింటికి డబ్బు ఇవ్వడానికి దాదాపు 3 సంవత్సరాల కాలం వాళ్ళ చుట్టూ తిప్పుకొని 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 ఉద్యోగం ఇవ్వకపోగా ఈ డబ్బు భారీగా తీసేసినాడు.
ఉమ్,
ఈ డబ్బు ఆయన అంటే 3 సంవత్సరాలు అంటే ఆయన 15 లక్షల రూపాయలు ఒక వాడు ఇస్తే వాడు మినిమం బ్యాంక్ ఇంట్రెస్ట్ చేసుకున్నా కూడా 7-8 లక్షల రూపాయలు మళ్ళీ ఇంట్రెస్ట్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
అలా నిరుద్యోగ యువతను నష్టపరిచాడు, భారీగా నష్టపరిచాడు ఎమ్మెల్యే గారు.
ఉమ్. మీ రాజుపాలెంకి వస్తే రాజుపాలెంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి?
రాజుపాలెం అభివృద్ధి కార్యక్రమాలు చెప్పాలంటే ఒక గ్రామానికి ఇన్ అవుట్, కొన్ని గెస్ట్ హౌసుల్లో ఇన్ అవుట్ గేట్లు ఎలా ఉంటాయో అలా మా గ్రామానికి ప్రతి గ్రామానికి ఇన్ రోడ్డు ఉంటుంది, అవుట్ రోడ్డు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఒక గ్రామంలోనూ ఒక కారులో మనం వెళ్తే పోయిన రోడ్డు పోకుండా ఆ గ్రామాన్ని అంతా చుట్టేసి మనం వేరే ఊరికి వెళ్ళిపోవచ్చు.
ఉమ్, ఉమ్,
అంటే అంత రోడ్డు కనెక్టివిటీ ప్రొద్దుటూరులో స్టార్ట్ చేసుకుంటే ప్రొద్దుటూరు నుంచి పొట్టుపాటు రోడ్లో స్టార్ట్ చేసుకొని వస్తే ప్రొద్దుటూరు ఆ రోడ్డు అంతా మొత్తం మండలంలో ప్రతి విలేజ్ని కనెక్ట్ అయ్యి
ఉమ్, ఉమ్,
తిరిగి మళ్ళీ ప్రొద్దుటూరు వేరే రోడ్డు రావచ్చు, పోయిన రోడ్లో పోకుండా వేరే రోడ్డు రావచ్చు.
ఉమ్. ఇప్పుడు ఈ ప్రభుత్వ హయాంలో జరిగింది అది.
ఈ ప్రభుత్వంలో మేము వేసిన దానికి గుంతలు కూర్చోలేవాళ్ళు, చిన్న చిన్న ప్యాచ్లు ఉంటాయి.
ఇప్పుడు ఈ రోడ్డు కనెక్టివిటీ ఇదంతా ఈ ప్రభుత్వ హయాంలోనే
లేదు లేదు, కేవలం వరదారెడ్డి గారి హయాంలో జరిగింది. ఈ ప్రభుత్వ హయాంలో ఒక్క రోడ్డు వాళ్ళు వేయలేదు. గ్రామాల్లో ఎక్కడన్నా 5 మీటర్లు 10 మీటర్లు సిమెంట్ రోడ్లు వేయని పరిస్థితి ఇలా దుస్థితి.
ఉమ్,
సిమెంట్ రోడ్డు అభివృద్ధి విషయానికి వస్తాం. ప్రతి విలేజ్లో ప్రతి ఇంటికి తారు రోడ్లు వేసినాం మేము.
ఉమ్.
ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇచ్చినాం మా టైంలోనే. ఈయన ఒక నీళ్ళ ట్యాంక్ కట్టినాడా, ఒక పైప్ లైన్ వేసినాడా?
లేదు, ఇక్కడ అసలు తాగునీటి ప్రాబ్లమే లేదని చెప్తున్నారు.
త్రాగునీటి ప్రాబ్లం చాలా కావాల్సినంత త్రాగునీటి ప్రాబ్లం ఉంది. అది మేము గతంలో చేసిన డెవలప్మెంట్ను ఆయన మెయింటెనెన్స్ చేయలేకున్నాడు.
పైపులు లీక్ వస్తే ఆ పైపులు లీక్ చేయడానికి కూడా డబ్బు లేని పరిస్థితి. గ్రామ పంచాయతీకి సెంట్రల్ నుంచి 14th finance, 15th finance అట్లా నిధులు వస్తాయి. ఆ నిధులు కూడా ఇవ్వడం లేదు. ఆ నిధులు కూడా గవర్నమెంట్ లాగేస్తుంది. ఆ నిధులు ఇవ్వకపోవడంతో గ్రామంలో సర్పంచులు నీళ్లను కూడా మెయింటైన్ చేయలేను. త్రాగునీరు కావాలన్నా కూడా ప్రజల నుంచి సపరేట్గా మళ్ళీ ఫండ్ వసూలు చేసుకొని వాళ్ళు చేసే మెయింటైన్ చేసుకునే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు
ప్రజలు ఏం కోరుకుంటున్నారు? రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, వరదరాజుల రెడ్డి గారు ఇద్దరు, ఈ ఇద్దరిట్లో ఎవరు వస్తే మీ సమస్యలు తీరుతాయి అనుకుంటున్నారు?
వరదారెడ్డి గారు కావాలనుకుంటున్నారు. ప్రొద్దుటూరు ప్రశాంత వాతావరణం కావాలంటే వరదారెడ్డి గారు కావాలనుకుంటున్నారు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినాక అరాచక పాలన, నా ఇల్లు నా పొలం నా పేరుతో కూడా రిజిస్ట్రేషన్ ఉందో లేదో చెప్పలేని పరిస్థితులు. అలా ప్రొద్దుటూరులో చాలా బినామీ పేర్లతో ఆస్తులు అనేది రిజిస్ట్రేషన్ చేసి ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి ప్రొద్దుటూరులో కబ్జాగా మొత్తం చేసేస్తున్నాడు. ప్రభుత్వ ఆస్తులు చేయడం ఒక ఎత్తు అయితే ప్రైవేట్ ఆస్తులు చేస్తున్నాడు. ప్రభుత్వ ఆస్తులు అనేది ప్రభుత్వానికి అతనికి సంబంధించిన సమస్య అవుతుంది. ప్రైవేట్ ఒక చిన్న వ్యాపారి ఉంటాడు, ఒక 5 సెంట్లు 10 సెంట్లు స్థలం కొనుక్కుంటాడు అని ఒక ఉద్యోగస్తుడు ఉంటాడు. అది ఒక అసెట్ మాదిరి ఆ స్థలాన్ని పెట్టుకుంటాడు. అంటే బిడ్డ పెళ్లికో కొడుకు పెళ్లికో లేకుంటే హాస్పిటల్ అవసరాలకు ఒక అసెట్ మాదిరి పెట్టుకుంటాడు. అది ఇతను రిజిస్టర్ ఆఫీస్ పోయి చూస్తే ఇతని పేరుతో ఉండదు, అది ఏదో ఫేక్ డాక్యుమెంట్ దాని మీద వచ్చి ఉంటుంది. వీడు అమ్ముకోలేడు, ఫేక్ డాక్యుమెంట్ వస్తే కోర్టుకు వేస్తాడు, కోర్టుకు వేస్తే తెగదు. వీడు బిడ్డ పెళ్లి చేయాలనే కష్టమే ఈ ఓనర్కు, ఈ స్థలం అంటే పొదుపు చేసుకునేవానికి. హాస్పిటల్స్ అందుకు వచ్చినా కూడా ఏం చేయని దుస్థితి ఉంది. ప్రొద్దుటూరులో మా ఆస్తులు మాకు పరిరక్షణ కావాలి. ఫస్ట్ మా ఆస్తులు మేము కాపాడుకోవాలి. మేము కాపాడుకోవాలంటే వరదారెడ్డి గారు కావాలి. ఈయన ఉంటే మా ఆస్తులు కూడా రేపు మేము ప్రతి 2-3 నెలలకు ఒకసారి మేము ఆస్తులు చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలా చెప్పుకుంటా పోతే చాలా ఉంటారు, భయపడి బయట రాని వాళ్ళు ఉంటారు. ఏదో వద్దు చాలు ఇంకా వద్దురా వచ్చిన కాడికి చాలు ఎమ్మెల్యే దగ్గరికి పోయేది. 10 కోట్ల విలువైన ఆస్తికి 4 కోట్లు 3 కోట్లు ఎమ్మెల్యే గారు ఇస్తే ఆ 2 కోట్లు 3 కోట్లు డబ్బులు తీసుకొని చేసేది. అటు దారుణమైన పరిస్థితి ఈ ప్రొద్దుటూరులో ఉంది. ఈ అరాచక పాలన పోవాలంటే గతంలో ఫ్యాక్షన్ ఉండేది మాకు. ఫ్యాక్షన్లో ఆస్తులు కొరకు పోయేవాళ్ళు కాదు ఎవరు కూడా, ఇద్దరు గొడవ పడేవాళ్ళే. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఆర్థిక ఫ్యాక్షన్, ఫైనాన్షియల్గా మనిషిని నాశనం చేయడం, ప్రజలందరూ వాళ్ళ ఆస్తులు ఎట్లా దోచుకోవాలన్నా ఆ పరిస్థితులు ప్రొద్దుటూరు చాలా గందరగోళ పరిస్థితి ఉంది. వీటన్నిటిని చరమగీతం బాగుంటే వరదారెడ్డి గారు రావాలి. వరదారెడ్డి గారు అంటే ఒక బ్రాండ్, ఒక నమ్మకం ప్రజల్లో. ఈయన వస్తే మా ఆస్తులకు రక్షణగా ఉంటాడు అని ప్రతి ఒక్కరు అలాగే కోరుకుంటున్నారు. ఖచ్చితంగా వరదారెడ్డి గారు 20-25 వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తారు. ఆ పరిస్థితిలో ప్రజలు ప్రొద్దుటూరులో ఉన్నారు.
Thank you అండి, thank you so much.
నమస్తే అమ్మా.
ఓకే, ఇది మహేశ్వర్ రెడ్డి గారితో చిట్ చాట్. మళ్ళొక చిట్ చాట్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం.